గుజరాత్లో కొడుతున్న అడ్డగోలు ఆనలకు పబ్లిక్ అందరూ మస్తు తిప్పలు పడుతున్నారు. ఇండ్లలకు వరద నీళ్ళొచ్చి జనాలంతా ఆగమైండ్రు. రోడ్లన్నీ చెరువులైనాయి. ఇండ్ల ముంగటున్న కార్లైతే పడవలు లెక్కనే నీళ్ళల్లో తేలిపోయినాయి. అగో నీళ్ల మీద పడవ లెక్కనే కొట్టుకుపోతున్నది, గిదేదో బస్సు కావచ్చని అనుకునేరు. కాదుల్లో, పోలీస్ చెక్ పోస్టు. జామ్నగర్లో పెట్టిన గీ పోలీస్ చెక్ పోస్టు వరద నీళ్ళలోనే కొట్టుకుపోయింది గిట్లా. రోడ్ల మీదకి వచ్చే వరదలన్నీ నది లెక్కనే వంగిపోతున్నాయి గిట్లా. ఇక ఇప్పుడు రాష్ట్రం మొత్తం గివే వానలు వరదలు. ఇక ఎప్పుడు ఏ వరదలు వచ్చి ఇండ్లను ముంచుకపోతాయోనని కంటి మీద కునుకు లేకుండా ఆడున్నోళ్ళందరూ పానాలను అరచేతిలో పెట్టుకొని బతుకుతున్నారు పాపం. ఆడాడగి వరదలు చేయబట్టి ఇప్పటికే పదిహేను మంది దాకా జీవిడిచిండ్రట. చూసిండ్రు కదా పబ్లిక్ గుజరాత్ లా వర్షాలు ఎట్లా ఆగం చేస్తున్నాయో. డెవలపింగ్ పేరు మీద చెరువులను కబ్జా పెట్టి ఇండ్లను కంపెనీలను కడితే గా నీళ్ళు ఎక్కడికి పోకుండా ఊళ్ళను ముంచెత్తుతున్నాయి గిట్లా. మొన్ననేమో కేరళ, గిప్పుడేమో గుజరాత్. ఇంకా ముంగట ముంగట గిసొంటి ఇంకెన్ని ప్రమాదాలు జరుగుతాయోనని బుగులు పడుతున్నారట గివిటిని చూసినోళ్ళు.